హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. నేనైతే ఈ మురుకుల వీడియో మీకు ముందుకు తీసుకొచ్చానండి. ఈరోజు నేను మురుకులు చేశానండి శనగపిండితో, శనగపప్పు పోసి పట్టించుకొని చాలా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా. ఇవి తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, కొందరు తెలియని వాళ్ళ కోసం కూడా నేను ఈ వీడియో షేర్ చేయాలనుకున్నాను అండి. వాళ్ళకు కూడా అన్ని వీడియోలు అన్నీ షేర్ అవ్వవు కదండి. సో కొందరు చేసినవి మాత్రమే కొందరికి షేర్ అవుతుంది, వేరే వాళ్ళకు కూడా తెలియని వాళ్ళకి రీచ్ అవ్వడం కోసం చేశానండి. దానికోసం అయితే నేను మూడు కిలోల పిండి తీసుకున్నా అండి. మూడు కిలోల పిండి పట్టించుకున్నా, కిలోన్నర బియ్యం, కిలోన్నర పప్పు, ఆ రెండు మంచిగా ఎండ పోసుకొని పప్పు ఎండ పోసుకొని పట్టించుకున్నా. దానికి జీలకర్ర, ఉప్పు, కారం ఈ మూడు వేసుకొని పట్టి చేసుకోవాలండి. ఇందులో నేను జీలకర్ర ముందుగా గ్రైండ్ చేసుకోవాలండి. జీలకర్ర కానీ ఎల్లిగడ్డ కానీ ఉప్పు కానీ ముందే మనం ముందు గ్రైండ్ చేసినాం అనుకోండి కలిపి, అప్పుడు జీలకర్ర చక్కగా గ్రైండ్ కాక మురుకుల గొట్టంలో ఇరుక్కుపోతుందండి. అందుకే ముందుగా అది పొడి చేసుకున్న తర్వాతనే ఈ ఎల్లిగడ్డ ఉప్పు అనేది మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో నేను ఆల్రెడీ కొన్ని ధనియాలు ఉన్న కొన్ని లవంగాలు వేసుకొని పట్టించుకున్నాను అండి. అట్లా వేసుకొని పట్టించుకుంటే ఈ మురుకులకి చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇవన్నీ ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఒక కేజీ పిండికి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు పడుతుందండి, ఒక టేబుల్ స్పూన్ కారం పడుతుందండి. ఎందుకంటే మనకు లవంగాల ఘాటు అనేది, ధనియాల ఘాటు అనేది పిండిలో యాడ్ అయింది కాబట్టి కారం తక్కువనే వేసుకోవాలండి. సో దీనికి పచ్చిమిరపకాయల కారం వాడొద్దండి, మెత్తగా వస్తాయి. ఓన్లీ కారం మాత్రమే వాడాలి. మొత్తం పొడి పిండిలోనే ముందుగా ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. పొడి పొడిగా ఉన్నప్పుడే అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకుంటేనే పిండి ఎంత మంచిగా కలిపితే మురుకులు అనేటివి అంత సాఫ్ట్గా వస్తాయండి. మంచిగా నానాలి పిండి అనేది. కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. మరీ చపాతీ పిండిలాగా టైట్ కలుపుకున్నాం అనుకో ఆ గొట్టంలో నుంచి చక్కగా గారదండి, చక్కగా ఇట్లా జారదు, మంచిగా రాదు, యాస్ట్ వస్తుంది పోయాలంటే, ఈజీగా ఉండదు. సో నేను ఇప్పుడు చూపించినట్టుగా అట్లా పిసుకోవాలి. పిసుకొని ఈ పచ్చి బట్ట అనేది దాని మీద వేసుకోవాలండి. శనగపిండి అనేది ఓపెన్గా పెడితే తొందరగా గట్టిగా అయిపోతుందండి. అందుకని అట్లా బట్ట పెట్టి పెట్టుకున్నాం అనుకో చివరి వరకు కూడా మంచిగా మెత్తగా సాఫ్ట్గా పిండి అట్లనే ఉంటుంది. ఇప్పుడైతే మనం నూనె పోసుకుందామండి. నూనె పోసుకొని వేడి చేసుకుందాం. పిండి అయితే నానింది మంచిగా. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని స్టార్ట్ చేద్దామండి. ఇట్లా చేయాలనో నేను మీకు చూపిస్తాను. ఏం లేదండి, చాలా సింపుల్ అండి చేస్తే. మంచిగా పిండి పట్టించుకొని గిన్నెలో మెత్తగా సాఫ్ట్గా అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా అంటే మంచిగా ఉంటాయి. ఇగో ఇట్లా మనం దీనికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి మంచిగా ఇట్లా దీని మీద పోసుకోవాలి. పోసుకుంటే మనం కడాయిలో వేయగానే ఉట్టిగానే జారిపోతుందండి. ఇట్లా అట్లా పోసుకోవాలి సాఫ్ట్గా. ఎంతగా మంచిగా జారుతుంది చూడండి, మంచిగా ఇట్లా సాఫ్ట్గా ఇట్లా. మరీ పిండిని బాగా లూజ్గా కలుపుకోవద్దండి, అంత ఇచ్చుకపోయినట్టు వక్కలు వక్కల్లాగా అంత కాట్లు కాట్లలాగా మంచిగా రావండి, సాఫ్ట్గా రావు మురుకు అనేది. మంచిగా ఇట్లా తిరుగుతుంది, మంచిగా ఇట్లా ఎర్రగాలి. ఒకటని కోటి ఇట్లా మరలేసుకొని ఒకటొకటి తీసుకోవాలి.
మంచిగా క్రిస్పీగా ఉంటాయండి. బియ్యం పిండితో కూడా చేస్తారు. బియ్యం పిండిలా పుట్నాల పిండి వేసుకొని పిట్నా పుట్నాల పప్పు ఈ బియ్యం పిండి పట్టించేటప్పుడే పట్టించుకొని చేసుకుంటారండి. అవి కూడా బాగుంటాయి. కాకపోతే ఇవి డిఫరెంట్ టేస్ట్ అండి. ఇవి ఎప్పుడు చేసుకోం కదా మనం రెగ్యులర్గా. ఇవి మంచిగా ఉంటాయి. శనగపప్పు వేసుకొని చేసుకున్న టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. చాలా బాగుంటాయండి. ఎప్పుడైతే ఇంకో వాయి వేసుకుంటున్నాం మేము ఇట్లనే. సాఫ్ట్గా చాలా సాఫ్ట్గా వస్తుందండి. మంచిగా వస్తాయి శనగ శనగపిండితో చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా. ఎప్పుడైనా సరికిసరి పట్టించుకోవాలండి. దొడ్డు బియ్యంతోనే అప్పాలు అనేది పిండి వంటలు అనేది చేసుకుంటే మనకు క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుందండి దొడ్డు బియ్యం వల్ల. వాటితోనే చేసుకుంటారు చాలా తెలంగాణ మా తెలంగాణ వాళ్ళందరూ. రేషన్ బియ్యం అంటారు కదా అవి, వాటితో చేస్తేనే ఏదైనా మురుకులైనా గారెలైనా సకినాలైనా అరిసెలైనా మంచి టేస్ట్ వస్తాయి, మంచిగా వస్తాయండి. ఇవి ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ ఒక్కొక్క దాన్ని ఉల్టా వేసుకోవాలండి. మంచిగా ఉల్టా వేసుకొని కాల్చుకుంటే రెండు సైడ్ల కాల్చుకుంటే మురుకు అనేది పర్ఫెక్ట్గా కాలుతుందండి. ఎర్రగా కలర్ చూడండి, కలర్ కొంచెం లైట్గా ఉన్నప్పుడే తీసుకుంటే మనం తీసిన తర్వాత ఆ వేడికి ఇంకొంచెం డార్క్ అవుతుంది. అందుకే కొంచెం లైట్గా ఉన్నప్పుడు తీసుకుంటే తర్వాత ఆ వేడికి డార్క్ అయిపోతుంది కాబట్టి మనం కొంచెం లైట్గా ఉన్నప్పుడే తీసుకోవాలి కలర్ అనేది. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే పోసుకున్నా అండి, చాలా చాలా పడుతుంది. తొందరగా అయిపోయిందండి. నాకు త్రీ కేజెస్ అయితే ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇద్దరం ఉన్నాం కదండి, ఒకరు చేస్తుంటే ఒకళ్ళు కాల్చినాం కాబట్టి తొందరగా అయిపోయింది, చాలా తొందరగా. నచ్చినాయండి మా మురుకులు, బాగున్నాయండి, చాలా బాగున్నాయి కదండి. మా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా కుకింగ్ ఛానల్స్ కూడా, కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూడండి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో, చాలా బాగా వస్తుంది కదండి. పిండిని మరీ లూజ్గా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దండి, మీడియంగా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా వస్తున్నాయి చూడండి, చాలా బాగా వస్తున్నాయి కదండి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. పాత వాళ్ళకంటే అలవాటు అయిపోయింది మాది, కొత్త వాళ్ళకు కూడా తెలియదు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి వీడియోస్ కోసం. ఓకేనా అండి? బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. ఇక గిట్లనే కాల్చుకోవాలండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఉల్టా వేసుకొని కాల్చుకోవాలి మంచిగా. నూనె కూడా మంచిగా కాలాలండి, నూనె మంచిగా కాలితేనే మురుకులు అనేవి మంచిగా కాలుతాయి, సూపర్ వస్తాయి అప్పుడు. ఓకేనా అండి? చేయండి. మీరైతే ఏమేమి పిండి వంటలు చేసిరో ఈ సంక్రాంతికి మాకు ఒక కామెంట్ పెట్టండి, మీరు ఎట్లా చేసిళ్ళు, మీ స్టైల్ ఎట్లా చేసిళ్ళు అనేది. ఓకేనా అండి? మేము కూడా చూసి నేర్చుకుంటాం కదా కొత్త కొత్త వంటలు మాకు రాని ఏమన్నా ఉంటే. ఓకేనండి, చాలా చాలా thanks వా thanks for watching.